తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్లో ఒక వృద్ధురాలు పోలీసులను ఆశ్రయించింది. నాకు నలుగురు కొడుకులున్నారు. వారికి పెళ్లిళ్ళు చేసి ఆస్తిని మొత్తం పంచేశాను. కానీ నన్ను ఒక చిన్న గుడిసెలో ఉంచి చివరికి అన్నం కూడా పెట్టడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నరసవ్వ.
బజారు వంట నొక్కుతాను.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్నా.
నీ కొడుకులు ఎవరు అన్నం పెడితే ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు పోగొట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పనట్టు చెప్పు మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు భూవేసక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. ముక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం, ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను, ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు. కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.